Hi, this is Prasanna. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మమ్మీ డాడీది సిల్వర్ జూబ్లీ అని చెప్పి చాలా వీడియోస్లో చెప్పిన. అయితే సిల్వర్ జూబ్లీ పక్కన పెట్టి నా ఏజ్ గురించి క్యూరియాసిటీ ఎక్కువైపోయింది అందరికి. సరే సరే, ఎక్కువ టెన్షన్ పడకండి. మా మమ్మీ వాళ్ళది సిల్వర్ జూబ్లీ అంటే 25th anniversary కాదు. 25th anniversary చేసుకుందాం అనే టైంలో మా డాడీకి యాక్సిడెంట్ అయింది. సో లెగ్ ఫ్రాక్చర్ అయింది కాబట్టి 1 మంత్ బెడ్ రెస్ట్ అన్నారు. అప్పుడు చేసుకోవాల్సిన సిల్వర్ జూబ్లీ ఇప్పుడు 30th యానివర్సరీకి సిల్వర్ జూబ్లీ చేస్తున్నాం. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటా. సో ఇంట్లో సెలబ్రేషన్స్ చేసుకోవాలి అంటే ఈ హ్యాపీనెస్ అంతా ఉండదు. వచ్చిన చుట్టాలందరికీ మర్యాద చేయడంలోనే సరిపోతుంది. మీరే చెప్పండి, వచ్చిన చుట్టాలకి మర్యాద చేయకపోతే వాళ్ళు ఏమంటారు? అరే ఎందుకు మరి ఇన్వైట్ చేసింది, మర్యాద లేదు ఏం లేదు అని అనుకుంటారు. అదే ఇక్కడ అనుకోండి, అందరూ చిల్ అవ్వచ్చు, అందరూ ఎంజాయ్ చేయొచ్చు, మా మమ్మీ డాడీతో సహా. అందుకే ఈ రిసార్ట్ బుక్ చేసిన. ఈ రిసార్ట్ కోహెడా పక్కన ఉంది. దీని పేరు Mayuri resort. Already the green rich resort చూపించినా కదా మా తమ్ముడు హల్దీలో, దాని పక్కనే మయూరి రిసార్ట్ కొత్తది ఇది. నేను మా తమ్ముడు ఇద్దరం డిసైడ్ అయ్యి ఈ సెలబ్రేషన్స్ అంతా చేస్తున్నాం. అరే వాళ్ళు మనకి ఏం చేసిరు ఏంటి అనేది పక్కన పెడితే వాళ్ళ కడుపులో మనం పుట్టినందుకు కొంచెమైనా రుణం తీర్చుకోవాలి కదా. ఇప్పుడైతే హల్దీ, ఫస్ట్ haldi celebrations చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయినాం. సో అందరూ ఎల్లో డ్రెస్ వేసుకొచ్చిర్రు, full happy. Mummy daddy yellow అని అనుకున్నాం, కాకపోతే అందరూ ఎల్లో డ్రెస్ ఉంటే అది హల్దీ లుక్ ఉంటుంది కదా అని అందరం ఎల్లో వేసుకున్నాం. అరే హల్దీయే స్టార్ట్ అవ్వలేదు, నా చిటితల్లి మాత్రం ఇంకా డ్యాన్స్ ఇరిగా తీసేస్తుంది. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు తను డ్యాన్స్ చేస్తూనే ఉంది ఆగకుండా. యాక్చువల్గా అయితే మేమందరం మార్నింగ్ నుండి స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేసి అనుకున్నాం. అంటే haldi morning 11 o'clock and 3 o'clock అట్లా కేక్ కటింగ్, దాని తర్వాత సంగీత అవన్నీ అనుకున్నాం. కాకపోతే ఈ ఎండల వల్ల ఈవినింగ్ స్టార్ట్ చేయాల్సి వచ్చింది.
సో హల్దీ అయితే స్టార్ట్ అయిపోయింది. మీ అందరికీ డౌట్ రావచ్చు, ఎప్పుడు అక్కనే ఉంటుంది, వీళ్ళ హస్బెండ్ ఎక్కడికి వెళ్తాడు అని చెప్పి. ఆల్రెడీ మా అత్తయ్య వాళ్ళ సైడ్ పెళ్లి వీడియో పెట్టినా కదా, సో సేమ్ డే అక్కడ కూడా హల్దీ ఉండే. అందుకే మా హస్బెండ్, అత్తయ్య, మామయ్య, ఆడపడుచులు అందరూ అటు సైడ్ వెళ్ళిపోయారు. సో మేము ఎప్పటి నుండో 3-4 మంత్స్ నుండి ప్లాన్ చేసుకుంటున్నాం కాబట్టి రిసార్ట్ కూడా ఎప్పుడో బుక్ చేసుకున్నాం. అందుకే ఇంకా నేను ఇటు, మా హస్బెండ్ అటు అయిపోయిండు అనమాట. చాలా వరకు ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేయండి అనేసి అంటారు కదా, సో ఇప్పుడు నేను ఇంట్రడ్యూస్ చేస్తా, గుర్తుపెట్టుకోండి. మా మమ్మీ పెద్ద, మా మమ్మీ తర్వాత ఇప్పుడు రుద్దుతుంది పసుపు రుద్దుతుంది మా బాబాయ్ అండ్ పిన్ని, మా మమ్మీ వాళ్ళ చెల్లె. వీళ్ళిద్దరూ మా మామయ్య అండ్ అత్తయ్య, అంటే మా మర్దల్ వాళ్ళ మమ్మీ డాడీ అండ్ మా మమ్మీకి తమ్ముడు మర్దల్. అండ్ ఈమె ఇంకో పిన్ని, మా మమ్మీకి ఇంకో చెల్లె. అరే రే, మీకు పిన్ని అంటే గుర్తురాదు కదా, కుమారి ఆంటీ అంటే గుర్తొస్తుంది. అండ్ మా బాబాయ్ వర్క్ బిజీలో ఉండి కొంచెం లేట్గా వచ్చిండు, హల్దీకి అటెండ్ అవ్వలేదు. ఈ హల్దీకి అండ్ ఈ సెలబ్రేషన్స్కి మెయిన్ గెస్ట్ నా చిట్టి తల్లి. ఆమెకి అంటే ఈ ఫేస్ ప్యాక్స్ అన్నా, మేకప్స్ అన్నా, ఈ హల్దీ అన్నా చాలా ఇష్టం. ఫేస్కి పూసుకోవడం అంటే ఇంకా ఇంకా ఇష్టం. మా మమ్మీకి హల్దీ పెట్టడమే కాకుండా వీళ్ళు వీళ్ళు కూడా పూసుకోవడం స్టార్ట్ చేసేసారు. మా ఫేస్ మీదనే ఉండాలా పసుపు, నీ ఫేస్ మీద కూడా ఉండాలి అని చెప్పి మా పిన్ని వాళ్ళు మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి పూయడానికి ట్రై చేసారు. మా అమ్మమ్మ ఎంత భయపడిందంటే ఆ ఫేస్కి శారీతో కప్పుకొని ఫుల్ కామెడీ చేసింది. ఫైనల్గా నా చిట్టి తల్లితో పూపించుకుంది. అండ్ వీళ్ళు మా చెల్లె వాళ్ళ అత్తయ్య మామయ్య. అరే మా చెల్లె అంటే చాలామందికి గుర్తొచ్చేది మా లక్కీగాడు. లక్కీగాడు ఎక్కడున్నాడు అని వెతుకుతున్నారా? చూపిస్తా చూపిస్తా, వెయిట్ వెయిట్, ఇక్కడో ఎక్కడో ఉండొచ్చు, వాడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు చూపించేస్తా. ఇదిగో లక్కీగాడు మొత్తం బొచ్చంతా పీకేసి, అంటే సమ్మర్లో షిజ్జు బ్రీడ్స్కి చాలా స్వెట్ వచ్చేసి సఫకేట్ అవుతారంట. సో అందుకే హెయిర్ కట్ చేపించేసారు మా లక్కీగాడికి. మా డాడీ అంటే చాలా చాలా ఇష్టం వాడికి. మా డాడీని చూసి వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే తోక ఫ్యాన్ లాగా ఊగిపోతుంది అది. నేనేమో స్ట్రైట్గా వీడియోస్ తీస్తున్నా, అంటే షార్ట్స్లో పెట్టడానికి. అండ్ మా మర్దలు వ్లాగ్ టైప్ వీడియో తీస్తుంది. ఈ వీడియో తీస్తుంది తనే. మరి ఫోటోగ్రాఫర్స్ లేరా అని మీకు డౌట్ రావచ్చు. ఫోటోగ్రాఫర్స్ ఎందుకు, నేను మా మర్దలు ఉండగా.
అండ్ వీళ్ళు మా అమ్మమ్మ తమ్ముడు తను, అండ్ మా అమ్మమ్మకి మర్దల్, మమ్మీకి మేనమామ అండ్ అత్తమ్మ. మా మమ్మీ అయితే ఫుల్ ఖుషి అయింది. ఎందుకు అంటే మా మమ్మీ హల్దీలో కూడా వీళ్ళిద్దరే ఫస్ట్ పసుపు పూసిరంట. మళ్ళీ ఇప్పుడు ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చి నాకు పసుపు పూస్తున్నారు. సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నా, సూపర్ హ్యాపీగా ఉన్నా అని మా మమ్మీ చెప్పలేనంత ఖుషి ఖుషి అయిపోయింది. వీళ్ళిద్దరూ మీరు ఆల్రెడీ బ్లాగ్లో చూసి ఉంటారు. అంటే నా చిట్టి తమ్ముడు బర్త్డే బ్లాగ్ అని చెప్పినా కదా, అదే మా తాతయ్య, ఇందాకొచ్చిన తాతయ్య అబ్బాయి, వాళ్ళ అబ్బాయి అండ్ కోడలు. అండ్ తిను మా తాతకి కూతురు. అంటే ఇందాకొచ్చిన మా బాబాయ్ ఉండు కదా, బాబాయ్కి చెల్లె. వామ్మో, ఇక్కడ మేము వీడియోస్ తీస్తూ ఉంటే ఇక్కడ ఒక పెద్ద వారే అవుతుంది. మా లక్కీ గాడికి సోనుగాడికి ఇద్దరికి గొడవ. ఎప్పుడు కలుసుకున్నా ఇదే గొడవ. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఏంటో మనకు అర్థం కాదు, వాళ్ళ భాష మనకు అర్థం కాదు. వాళ్ళు అసలు ఫైటింగ్ చేస్తున్నారా ఫ్రెండ్షిప్ చేస్తున్నారా అర్థం కావట్లే. పసుపంతా పూసేసి దాని తర్వాత వాటర్ అంటే మంగళ స్నానం లాంటిది చేపిస్తున్నాం అనమాట. సో ఇక్కడ ఎండాకాలం కాబట్టి బతికిపోయారు మమ్మీ డాడీ. అప్పటికి కొంచెం చలేస్తుంది అని అన్నారు. ఎందుకంటే ఒక పెద్ద కూలర్ పెట్టినాం ఒక కార్నర్కి, ఆ కూలర్ గాలి మొత్తం మమ్మీ డాడీకే వస్తుంది. వాటర్ పోస్తుంటే చాలా చలేస్తుంది అన్నారు. ఇదే చలికాలంలో ఉంటే వీళ్ళ పరిస్థితి ఏంటి, నెక్స్ట్ డే ఇంకా హాస్పిటల్లో ఉండాల్సిందే. నాకు మాత్రం మస్తు తిట్లు పడుతుండే, నీ వల్ల మా హెల్త్ ఖరాబ్ అయిపోయింది అని. Thank God నేనైతే బతికిపోయినా. అంటే సమ్మర్లో ఫుల్ చిల్ అయిపోయారు వీళ్ళు. ఇంకా చాలామందికి ఇన్వైట్ చేసినాం, కాకపోతే వాళ్ళు రాలేకపోయారు. అంటే ఇంత పెద్దగా రిసార్ట్లో ఇంత పెద్దగా సెలబ్రేషన్స్ అవుతాయో కావో, నార్మల్గా చేసుకుంటారేమో అనేసి అనుకొని చాలామంది రాలేకపోయారు. నిజానికి ఇంట్లో ఒక 2-3 మంత్స్కైనా ఒక మంచి సెలబ్రేషన్స్ పండుగ లాంటిది చేసుకుంటే మన రిలేటివ్స్ మన రిలేషన్షిప్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. మీరేమంటారు చెప్పండి? మీకు రిలేటివ్స్ ఇంపార్టెంటా లేకపోతే ఫ్రెండ్షిప్ ఇంపార్టెంటా? నాకైతే రెండు. ఫ్రెండ్స్ అంటే అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, కలుస్తాం, మనం ఎప్పుడు ఫోన్లో ఉంటాం. కానీ రిలేటివ్స్ అయితే చాలా వరకు మనతోనే ఉంటారు కాబట్టి వాళ్ళతోని బాండ్ ఎక్కువగా ఉండాలని నా ఒపీనియన్. అబ్బాయిలకైతే ఫ్రెండ్స్ ఎక్కువే ఉంటారు, కలుస్తూనే ఉంటారు. కానీ అమ్మాయికి అట్లా కాదు కదా. వన్స్ పెళ్ళైపోయిన తర్వాత మొత్తం తన ప్రపంచం అంతా అత్తగారిల్లే ఉంటుంది. అంటే అత్తయ్య ఫ్యామిలీ, వాళ్ళ రిలేటివ్స్ అవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్ని కలవడానికి అప్పుడప్పుడు టైం ఉంటుందేమో, కానీ ఎక్కువగా అయితే ఉండదు కదా.
పాపం మా మమ్మీ డాడీ అయితే వాటర్లో తడిసి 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 నానిపోయారు అనుకోండి. ఇక్కడ వీళ్ళిద్దరు గొడవ. ఇప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి, నేను నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తా. ఎక్కడ చూసినా వీళ్ళ గొడవ మాత్రం కామన్. మా మమ్మీ అండ్ మా మర్దల్ వాళ్ళ మమ్మీ ఇద్దరు వదిన మర్దళ్ళు ఇట్లా గొడవ పడుతున్నారు. ఇక్కడ నేను వాయిస్ ఇస్తుంటే మీకు నార్మల్గా అనిపిస్తుంది, కానీ ఇక్కడ చాలా రచ్చ రచ్చనే అవుతుంది. కాకపోతే ఇక్కడ వీళ్ళందరూ సైలెంట్గా కూర్చొని చూస్తుంటే ఏమవుతుందిరా బాబు ఈ లోకంలా, ఏంటిది అనేసి వాళ్ళ ఫేసెస్ చూస్తుంటే నాకు చాలా నవ్వు వచ్చింది. ఫైనల్గా నా టర్న్ వచ్చేసింది. అందరూ స్నానాలు చేపించేసారు మా మమ్మీ డాడీకి. సో ఫైనల్గా నేను ఇదంతా మా మమ్మీ డాడీకి చేస్తున్నా అంటే అది నా అదృష్టమే. ఎందుకంటే నేను పుట్టక ముందు వాళ్ళు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో, కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళకి మస్తు గుర్తుండిపోయేటట్టు చేయాలి అని చెప్పి నేను అనుకున్నా. ఎవరికి ఉంటుంది చెప్పండి, ఏ మమ్మీ డాడీకి ఉంటుంది అంటే చాలామంది ఇప్పుడు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. సో మీరు కూడా మీ మమ్మీ డాడీకి ఇట్లా గుర్తుండిపోయేటట్టు ఏదైనా మంచి చేయండి, వాళ్ళు ఫుల్ హ్యాపీ అవుతారు. సో నా పిల్లలు ఇట్లా వాళ్ళ వల్ల నేను ఇంత హ్యాపీగా ఉన్నా అని అనుకోవాలి కదా ఎవరైనా. నేనే కాకుండా నా చిటి తల్లి కూడా స్టార్ట్ చేసేసింది. నా చిటి తల్లికి అయితే వాటర్ అంటే పిచ్చ ఇష్టం. వాటర్లో ఆడడం ఆల్రెడీ చెప్పినా కదా, ఈ ఫేస్ ప్యాకులన్నా ఈ ఫేస్కి ఏమైనా రుద్దుకునేటివి ఉన్నా కానీ ఇట్లాంటివి అయితే పిచ్చ పిచ్చ ఇష్టం తనకి. అండ్ ఇక్కడ ఇంకా అంతా అయిపోయింది, దీంట్లో వాటర్ ఉంది, ఏం చేయాలి అని చెప్పి అందరం ఇవన్నీ లేపేసి వాళ్ళ మీద వాటర్ పోద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినాం. ఇంకా ఇక్కడ ఏమవుతుంది అంటే మా డాడీని మగవాళ్ళందరూ గుంజాలి, మా మమ్మీని ఆడవాళ్ళందరూ గుంజాలి అని చెప్పి చెప్పిన. సో ఫస్ట్ ఎట్లా గుంజాలో వాళ్ళకి అర్థం కాలేదు. సో అందుకే నేను ఇట్లా చూపిస్తూ ఉంటే నన్నే లాగి బయటికి నెట్టేసిర్రు. కానీ మా మమ్మీ డాడీ మాత్రం అట్లే నించున్నారు, చెక్కు చెదరకుండా అక్కడే ఉన్న ప్లేస్లో నించున్నారు. వామ్మో వీళ్ళ బాండ్ చాలా స్ట్రాంగ్ అని అనుకున్నాం. haldi celebrations అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఒక పూల్ ఉందన్నమాట రిసార్ట్లోనే. ఈ పూల్ 7 ఫీట్ వరకు ఉంది. ఫస్ట్ మా డాడీ దుంకిండు, చాలా హైట్ ఉండే. పాపం మా మమ్మీ భయపడుకుంటూ భయపడుకుంటూ మెల్లగా దిగింది లోపలికి. కానీ అప్పటికి మునిగిపోతుంది మమ్మీ, భయపడుకుంటూనే కొంచెం కొంచెం ముందుకు వస్తుంది. అంటే 7 ఫీట్ 6 ఫీట్ అట్లా కొంచెం స్లోప్ లాగా ఉందన్నమాట.
అంటే 2 ఫీట్స్ నుంచి స్టార్ట్ అయ్యి, అంటే నా చిటితల్లి పక్కన ఆడుకుంటుంది, కానీ తను ముందు జాగ్రత్తగా ట్యూబ్ కూడా తెచ్చుకుంది. అంటే రెగ్యులర్గా స్విమ్మింగ్ పూల్ వెళ్ళి స్విమ్ చేస్తూ ఉంటదన్నమాట. సో అందుకే ట్యూబ్ తీసుకొచ్చింది ఇక్కడికి కూడా. ఈ పూల్లో 6 ఫీట్ 7 ఫీట్ ఉన్న పూల్లో హ్యాపీగా స్విమ్ చేస్తుంది తను. అండ్ మా డాడీ రివర్స్ డైప్ అంటారో మరి ఏమంటారో తెలియదు, కానీ అట్లా చేసుకుంటూ పల్టీ కొట్టి స్విమ్ చేసిండు. ఈ ఏజ్లో కూడా ఇంత ఇట్లా పల్టీ కొట్టుకుంటా స్విమ్ చేయడం అంటే నాకేమో భయం అవుతుంది. మా డాడీ పరిగెత్తుకుంటూ వచ్చి అట్లా పల్టీ కొట్టుకుంటూ స్విమ్ చేస్తే అంటే ఎక్కడ పడిపోతాడో అని చాలా అంటే చాలా భయం వేసింది. కానీ మా డాడీ చాలా స్ట్రాంగ్. ఇక్కడ మా మర్దలు ఒక పెద్ద కామెడీ చేసింది. అంటే తనకి ఎవరు దుంకమన్నారు, ఎంజాయ్ చేయడం ఇష్టం, పూల్లో దుంకడం ఇష్టం. కానీ ఆ పూల్లో దుంకిన తర్వాత తన భయం అయితే మామూలుగా లేదు. పాపం అది గోడకి బల్లి అతికినట్టు అతుక్కుంది ఆ పూల్కి పక్కన వాల్కి. అండ్ నా చిటితల్లి మాత్రం ఆ ఫ్రాగ్ జంప్ చేస్తున్నట్టు, ఫిష్ ఫ్లోట్ అవుతున్నట్టు స్విమ్ చేస్తున్నట్టు స్విమ్ చేస్తుంది. ఇంకా మా మర్దలు భయపడుతూ ఉంటే, రా షైని అత్త, నేను అంటే నీకు హెల్ప్ చేస్తా, నేను పట్టుకొని తీసుకెళ్తా నీకు అనేసి అంటుంది. నాకేమో భయం వేస్తుంది, ఎక్కడ మునిగిపోతుందో ఈమె కూడా అని చెప్పి. నా చిటితల్లి మైండ్ సెట్ ఎట్లా అంటే ఎవరైనా ఏడుస్తే చూడలేదు, ఉండలేదు, వాళ్ళని ఎట్లో అట్లా హ్యాపీగా ఉంచాలి, నవ్వించాలి అనేసి అనుకుంటుంది. ఇంకా తను మా మరదలు భయపడుతూ ఉంటే ఇంకా హెల్ప్ చేయాలని చెప్పి పక్కకి వెళ్తుంది. తను ఎట్లుంది, మా మరదలు ఎట్లుంది. కానీ పిల్లలకి ఏంటంటే హెల్పింగ్ నేచర్, వాళ్ళకి ఒకరికి హెల్ప్ చేసేది నేర్పించాలి. అండ్ ఒకరికి ఎక్కువగా బాధ పెట్టొద్దు, అట్లాంటి మైండ్ సెట్తో పెంచాలి పిల్లలకి ఎప్పుడైనా. ఒక హాఫ్ అన్ అవర్ వరకు స్ట్రగుల్ అయ్యింది మా మరదలు. పాప మా గోడకు పట్టుకొనే ఉంది, బయటికి రమ్మంటే నేను ఎంజాయ్ చేస్తా అంటుంది, లోపల దిగంటే దిగలేకపోతుంది, నేను మునిగిపోతా అంటుంది. ఫైనల్గా మా డాడీ వచ్చి పక్కకు తీసుకుపోయిండు. 5 ఫీట్ ఉందన్నమాట అక్కడ. అమ్మయ్యా అని అనుకుంది, ఊపిరి పీల్చుకుంది, అప్పుడు ఎంజాయ్ చేసింది. ఒక 1 అవర్ వరకు ఆ పూల్లోనే ఎంజాయ్ చేసారు వీళ్ళందరూ. నాకు కూడా పూల్లో దుంకాలని ఉండే, కానీ ఇంకా ఈ ఈవెంట్ అంతా నేనే చూసుకుంటున్నా కాబట్టి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ నెత్తి మీద ఉన్నాయి కాబట్టి ఇంకా దుంకలేకపోయినా. సో వీడియో తీసేసి పక్కకు వచ్చేసిన. అండ్ వీళ్ళ డ్యాన్స్ వీళ్ళు ముందు చేసిరనమాట, ముందు చేసింది ఇప్పుడు నేను క్లిప్ యాడ్ చేసిన. ఫస్టే డ్యాన్స్ వీడియో పెట్టేస్తే వితౌట్ మ్యూజిక్ చూడాలని ఉండదు కదా, అందుకే. చెప్పాలంటే మా అమ్మమ్మ నుండే నాకు ఈ డ్యాన్స్ అంతా వచ్చింది. అంటే మా అమ్మమ్మ, మమ్మీ వాళ్ళు అందరూ డ్యాన్స్ చాలా మంచిగా చేస్తారు. అంటే బ్రేక్ డ్యాన్స్ అట్లాంటివి కాదు, నార్మల్గా కొన్ని కొన్ని స్టెప్స్ అయితే చేస్తారు. haldi celebrations అయితే కంప్లీట్ అయిపోయింది. And next main celebrations start అవుతుంది, సంగీత్ అండ్ మమ్మీ డాడీది కేక్ కటింగ్ ఇవన్నీ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.